హలో అండి అందరికీ, welcome to my channel Adwith all in one. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో మీరు ఎలా ఉన్నారు ఏంటి అన్నది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో ఇది Monday night video. So Monday నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను. సో పగులంతా షూట్ చేయడానికి అవ్వలేదు, ఈ ఎండలకి అస్సలు పని కూడా చేయలేదు నేను పొద్దున్నుంచి అయితే. సో పని అంతా కొంచెం పెండింగ్ అలాగే ఉంది. అలాగే ఇప్పుడు నేను వంట కూడా చేయాలి. సో గుడ్లు అయితే ఉడకబెట్టాను. సో ఇంకా అవి కూర చేసేసి అన్నం చేయాలి. సో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ అవుతుండగా ఒక విషయం అయితే చెప్తాను, ఓకేనా? నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, అలాగే ఈ వీడియోలో అది కంటిన్యూ చేస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
నేను ఆదివారం అలాగే సోమవారం 2 రోజులు కూడా ఉతికిన బట్టలు అయితే అట్లే పెట్టేస్తాను ఫ్రెండ్స్. అస్సలు ఇంట్లో ఉండాలని కూడా అనిపించట్లేదు. అది కాకుండా పగులు అసలు పని చేయాలని లేదు. ఈ ఎండ అయితే మామూలుగా లేదు ఇక్కడ. ఇంకా రేకుల సెగకి చాలా ఇబ్బందిగా ఉంది. సో అందుకే బట్టలన్నీ అట్లే పెట్టేస్తాను నేను. నేను ఇదివరకటి వీడియోలో మా ఆయన గురించి చెప్పాను కదా, సో అది జాబ్ గురించి. అక్కడ ఏం జరిగిందంటే మా ఆయన సపరేట్గా ట్యూషన్ పాయింట్ అనేది రన్ చేస్తున్నాడు. అక్కడికి వాళ్ళ స్కూల్ పిల్లలు వస్తున్నారు, అలాగే పక్కన పిల్లలు కూడా వస్తున్నారు. ఇప్పుడు ఏమైందంటే తిను ట్యూషన్ పాయింట్ రన్ చేస్తున్నాడు అనే మ్యాటర్ అంతా కవర్ చేసేసి, అంటే అక్కడ స్టాఫ్కి కొంచెం కుళ్ళు పడిందనమాట. కానీ అదంతా కవర్ చేసేసి ఇతను ఎవరో ఒక లేడీ స్టాఫ్ని ఏదో అన్నాడని అదని ఇదని లేనిపోని రూమర్స్ అన్నీ క్రియేట్ చేసేసి ప్రిన్సిపల్ మేడంకి చెప్పేశారు. ఆమె ఏం చేసిందంటే, సార్ మీ మీద ఇలా కొన్ని కొన్ని రూమర్స్ వస్తున్నాయి, కొంచెం జాగ్రత్త పడండి అన్నట్టు ఆమె చెప్పిందంట. కాకపోతే ఆమె రూమర్స్ వస్తున్నాయి జాగ్రత్తగా ఉండండి అనే మాట అనకుండా తను ఏం చెప్పిందంటే, మీ మీద ఇలా కంప్లైంట్ చేసేసారు ఆల్రెడీ, కాబట్టి కొంచెం చూసుకోండి అన్నట్టు కొంచెం వార్నింగ్ ఇచ్చినట్టు ఇచ్చిందంట. ఇప్పుడు మా ఆయనని వెళ్ళి అడగమని నేను చెప్పాను, ఇలా ఒక నింద వచ్చిన తర్వాత నువ్వు అక్కడ వర్క్ చేసి కూడా వేస్టే, నీ క్యారెక్టర్ మీద మచ్చ పడినట్టే కదా. సో ఏదైనా ఉంటే అడిగేసి నువ్వు అన్నావు అని రుజువైతే వాళ్ళ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పైనా అమ్మాయి కదా, సో ఆమె ఎంత ఫీల్ అవ్వంది అలా చెప్పదు కదా, వెళ్ళి తనకి సారీ చెప్పేసి అక్కడ నుంచి డ్రాప్ అయిపో అని నేను మా ఆయనకైతే సజెషన్ ఇచ్చాను.
తిను వెళ్ళి మేడంతో అదే మాట అన్నాడంట. సో నైట్ అంతా నాకు నిద్ర పట్టలేదు మేడం, దయచేసి ఆమె ఎవరో చెప్పండి, నేను ఆమెకు సారీ చెప్పేసి డ్రాప్ అయిపోతాను అనేసరికి ఆ మేడం ఎవరో ప్రిన్సిపల్ మేడం, వద్దు సార్ డ్రాప్ అయిపోవద్దు, నేను జస్ట్ ఇలా రావచ్చు అన్నట్టు చెప్పాను నేను, అంతేగాని ఇలా ఎవరు నాకు చెప్పలేదు, కంప్లైంట్ ఏం రాలేదు అని అంటున్నారంట. సో చూడండి ఎలా ఉందో, ఒక పర్సన్ని ప్రైవేట్ స్కూల్లో నుంచి ఆ జాబ్లో నుంచి తీసేయాలంటే ఏదో ఒక నింద వేసేసి ఆ మనిషిని ఆ స్కూల్లో నుంచి తొలగించేస్తారు. వాళ్ళకి నచ్చలేదంటే ఇంకా ఎన్ని నిందలైనా వేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. ఒక్కసారి మనం వెళ్ళి ఆర్గ్యూ చేసాము అంటే, మన సైడ్ మనం పోరాడామంటే ఖచ్చితంగా వాళ్ళు కొంచెం తగ్గడానికైనా ట్రై చేస్తారు. అంటే ఇంకోసారి ఇలాంటి నిందలు అనేటివి రాకుండా ఉంటాయన్నట్టు నేను వెళ్ళి అడగమన్నాను. సో ఫైనల్గా అయితే జాబ్ అయితే ఆ ఇయర్ కూడా వాళ్ళు ఒక అగ్రిమెంట్ మీద సైన్ చేయమన్నారంట. అంటే ఇయర్ మొత్తం ఉంటాను అన్నట్టు. సో ఉంటాననే కాదు, వాళ్ళు కూడా జాబ్లో తీసేదానికి ఉండదు ఈ ఇయర్ మొత్తంలో. సో అలా సైన్ చేయించుకున్నారంట ముందు రోజే. కాకపోతే ఇంకా ఇతను ఏమన్నాడంటే డ్రాప్ అయిపోతానని చెప్పినా కూడా వాళ్ళు వినకోకుండా అగ్రిమెంట్ అనేది అలాగే ఉంచారంట. సో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, నా భర్త పరిస్థితి అనే కాదు కానీ ఎవరి పరిస్థితి అయినా ఇలాగే ఉంటుంది. ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళదందరిది కూడా. నిజంగా ఒకటైతే నిజం ఫ్రెండ్స్, మనం నీతి నిజాయితీతో ఉంటే అట్లీస్ట్ దేవుడైనా మనకు సహాయం చేస్తారు, మనుషులు చేయకపోయినా కూడా. ఎప్పుడైనా మనం ఒకరికి అన్యాయం అయితే చేయాలనే ఆలోచన ఉంటే మాత్రం మనం ఎక్కడ బాగుపడలేము. మనం బయటికి చాలా మంచిగా ఉంటారు కొంతమంది, లోపల మాత్రం ఎంత కుళ్ళు ఉంటుందంటే వాళ్ళు తినండి తాగండి అని మనకు చెప్తున్నట్టే ఉంటారు. కానీ వాళ్ళ కడుపులో ఎలా ఉంటుందంటే వీళ్ళు తినకుంటే బాగుంటుంది, వీళ్ళు ఇది చేయకుంటే బాగుంటుంది అనే లెక్కలోనే ఆలోచిస్తారు. సో అలాంటి వాళ్ళే మా ఆయనతో ఉన్న ప్రతి ఒక్క స్టాఫ్. ఎందుకంటే వాళ్ళు మంచి అవ్వటానికి యువతల పర్సన్ని బ్యాడ్ చేసేస్తారనమాట. సో ఎవరంటే ఇతని గురించి బ్యాడ్ చెప్తే వీళ్ళకి ఒక మంచి మార్కులు అనేటివి అక్కడ స్కూల్లో పడిపోతాయి కదా. సో అలా అన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే తనకి ఎలాంటి ప్రాబ్లం అయితే స్కూల్లో లేదు. కానీ చెప్పలేం ఫ్రెండ్స్, ఏ క్షణం ఏమవుతుందో తెలియదు. నిజంగా చెప్తున్నాను, ఇలాంటి సిచ్యువేషన్లో మనకి ఆస్తులు డబ్బు ఎంత ముఖ్యమో అనిపిస్తుంది. కానీ అవి అయితే పర్మనెంట్ కాదు, మన క్యారెక్టర్ మాత్రమే పర్మనెంట్ అని నాకైతే గట్టి నమ్మకం. సో ఎప్పుడైనా మన క్యారెక్టర్ని మనం కాపాడుకోవాలి ఎక్కడున్నా కూడా.
ఈ మసాలా ఒకటి ఉంటే చాలు ఫ్రెండ్స్, మనము ఏ కూర చేసినా అంటే పులుసు కూర చేసినా లేదా వెజ్ నాన్ వెజ్ ఏదైనా వండుకోవచ్చు. సో మా సైడ్ ఎక్కువగా ఈ మసాలానే వాడతారు. ఇదివరకటి రోజుల్లో ఇలాగే ఇవన్నీ ఫ్రై చేసుకొని
కారం అంటే రోట్లో కారం దంచుకొని తర్వాత కూర అనేది చేసేవాళ్ళు. ఇప్పుడు అన్నీ మనకి దొరుకుతున్నాయి కదా ఇన్స్టెంట్గా. సో దానివల్ల ఎవరు కష్టపడటానికి ఇష్టపడట్లేదు. సో మొన్న సండే మా ఆయన చేశాడు ఇది ఈ మసాలా. సో అప్పటి నుంచి నేను కూడా చేస్తున్నాను ఒళ్ళు బరువు లేకుండా. సో చూడండి, ధనియాలు, ఇవి ఒట్టి మిరపకాయలు, ఇది చెక్క, అలాగే ఇవి లవంగాలు. సో నేను ఎక్కువ తీసుకోలేదు ఫ్రెండ్స్, ఎక్కువ ఘాట్ అవుతాయని చెప్పి. ఇప్పుడు నేను గుడ్డులోకి మాత్రమే ఇవి, గుడ్డు కూరలోకి. సో అందుకని చెప్పి ఎక్కువ తీసుకోవట్లేదు, ఇవి మాత్రమే. కొబ్బరి అనేది మస్ట్ మాకు ఇటు సైడ్ మాత్రం అందరూ వెయ్యరు, మిగతా ఏరియాస్లో ఎక్కడ వెయ్యరు. ఇది కొబ్బరి అయితే ఖచ్చితంగా వేసుకుంటాం మేము. సో అలాగే తెల్లగడ్డ, అల్లము ఫ్రిడ్జ్లో ఉంది, నేను తీసుకుంటాను ఇప్పుడు. సో ఇవే మసాలాకి కావాల్సినవి. ఇవి అన్నీ ఇవి మంచిగా ఫ్రై చేసుకొని, అలాగే ఈ చెక్క ఇవన్నీ కూడా సో ఫ్రై చేసుకొని, ఇవన్నీ ఇవి పొట్టు తీసుకొని సన్న సన్నగా ముక్కలు చేసుకొని మనం మిక్సీకి కానీ లేదా రోట్లో కానీ వేసుకొని మసాలా అనేది దంచేసుకోవడమే. ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇక్కడ నేను చెక్క, లవంగ, ధనియాలు, మిరపకాయలు అనేది నేను ఇక్కడ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇందులోనే ఫ్రై చేసేటప్పుడే కొంచెం కరివేపాకు ఉంటుంది కదా, పచ్చిదైనా వట్టిదైనా ఏదైనా కూడా దాంతోపాటు ఫ్రై చేసుకోవాలి. మసాలా అనేది మంచి టేస్ట్ ఉంటుంది. సో అప్పటికప్పుడు అయితే కొత్తిమీర ఉంటుంది కదా, అది కూడా వేసుకొని కారంలో దంచుకుంటే ఆ మసాలా టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఈ మసాలా అయితే, ఓకేనా. ఇక్కడైతే నేను మసాలా దంచుతున్నాను రోట్లో వేసి. అనుకుంటారు బిల్డప్ కోసం ఇక్కడ అన్నీ ఫ్రై చేసింది, దంచలేదు ఏం లేదు, డైరెక్ట్ అవి మిక్సీకి పట్టి చూపిస్తుంది అన్నట్టు అనుకుంటారని చెప్పి ఇక్కడ నేను దంచుతున్నాను. అక్కడ నాకు లైటింగ్ అనేది సరిగా లేదు, నేను ఇంట్లోంచి బయటకు వచ్చి వాకిలి పక్కన ఉంది బయట నాకు ఈ రోలు, సో అక్కడ దంచుతున్నాను. సో రోట్లో దంచడం అంటే అంత ఈజీ కాదు, సరిగా మెదగవు ఫ్రెండ్స్. మనము మిక్సీకి అలవాటు పడిన వాళ్ళం కదా, సో దంచడం అనేది కష్టమే ఇప్పుడున్న రోజుల్లో. కానీ ఈ మధ్య కొంచెం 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 ట్రై చేస్తున్నాను నేను కారంలో, సారీ రోట్లో దంచడం అనేది. సో ఈ మధ్య కొంచెం ఎక్కువగానే దంచుతున్నాను, ఏదైనా పచ్చడైనా లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా ఏదో ఒకటి మొత్తానికైతే రోల్ అయితే యూజ్ చేస్తూనే ఉన్నాను. రోట్లో దంచిన మసాలా అయినా రోట్లో దంచిన పచ్చడైనా ఏదైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే దంచేసాను మసాలా చూడండి. ఇంకా కొంచెం
బరక బరకగానే ఉంది, అంటే చాలా మెత్తగా అయితే ఏం మెదగలేదు, కొంచెం పర్వాలేదు. నా శక్తికి మించి నేను దంచాను. అది సిగ్గు లేదా అంతలా ఉన్నావు, అది దంచడానికి అంత ఇబ్బంది పడుతున్నావు అనొద్దు ఫ్రెండ్స్. నేను ఎందుకో నాకు కొంచెం బద్ధకం అనమాట. సో నేను కారం దంచాలంటే నాకు పెద్ద బద్ధకం, అసలు రోట్లో దంచనే దంచలేను నేను. ఏదైనా మిక్సీకి వేసేసి కూర అనేది చేస్తుంటాను. కాకపోతే ఈ మధ్య నాకు ఈ టేస్ట్ అనేది బాగా నచ్చింది, అందుకే నేను అదే పనిగా రోట్లో అనేది దంచుతున్నాను. మీరు కూడా ఈ మసాలా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా. ఇక్కడైతే నేను కలర్ రైస్ చేస్తున్నాను. ఎందుకో చాలా రోజులైంది బిర్యానీ రైస్ అనేది అట్లే ఉండిపోయింది, అందుకోసం అని చెప్పి ఇక్కడ చేస్తున్నాను నేను. గుడ్లు అనేది ఉడకబెట్టేశాను కదా ఆల్రెడీ. సో ఇక్కడ నేనేం ప్రాసెస్ చూపించట్లేదు కానీ రైస్ అయితే చేస్తున్నాను. అలాగే గుడ్ల కూర కూడా చేసేస్తున్నాను. ఇక్కడ కనిపించేది వచ్చేసి నేను రైస్ కోసం పెట్టాను.
ఇది గుడ్ల కూర, ఇది ఉడుకుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇదైతే కలర్ రైస్. నేను మరీ హెవీగా చేయలేదు, అంటే లైట్గా మసాలా పెట్టి చాలా రోజులు అయింది బిర్యానీ రైస్ తీసుకొచ్చి, అందుకని చెప్పి చేస్తున్నాను ఈరోజు. సో చూడండి.
మామూలుగా అయితే రోజు మధ్యాహ్నం టైంలో బట్టలు ఉతకటం, ఇలా సామాన్లు కడగటం అన్నీ అయిపోతుంది. కాకపోతే నిన్న ఎందుకో మంపరంగా ఒళ్ళంతా మజ్జుగా ఉంటే అట్లే 4-5 వరకు పడుకునే ఉన్నాను. అంటే నిద్రపోలేదు, జస్ట్ పడుకొని ఉన్నాను. ఆ పడుకొని ఉండటంలో ఏ పని చేయలేదు. సాయంకాలం 5:30 ఆ టైంలో ఈ సామాన్లు అయితే కడిగేశాను. సో అందుకే ఇప్పుడు సర్దుతున్నాను. ఇంతవరకు ఏం చేస్తున్నామని అడుగుతారేమో, అందుకు చెప్తున్నాను ముందే. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మీరు
మా ఆయన వచ్చాడు ఫ్రెండ్స్, లడ్డుకి మురుకులు వాడికి చాలా ఇష్టం, తింటూనే ఉంటాడు వీడు ఉంటే మాత్రం. సో ఇది నెయ్యి ఓలిగి అంటారు కదా, సో అదనమాట. చూడండి, నాకు ఇష్టం ఇది, అందుకని చెప్పి తీసుకొచ్చాడు.
ఇక్కడ అన్నం కూర అయ్యింది. సో ప్రైవేట్ ఎంప్లాయీస్ పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఫస్ట్ నెల ఫస్ట్లో చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే చేతి నిండా డబ్బులు ఉంటుంది, అంటే వచ్చినంతలోనే శాలరీ వచ్చినంతలోనే హ్యాపీగా ఉంటుంది. ఆ నెల గడిచే కొద్దీ, అంటే నెలాఖరు వచ్చేసరికి జీరో, ఏమీ ఉండదు, ఉత్త చేతులతో ఉంటారు. ఇంకా మళ్ళీ 1వ తేదీ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు జీతం వస్తుందా అని అడుక్కునే వాళ్ళ మాదిరి వెయిట్ చేస్తుంటారు. సో కొంతమంది ఫీల్ అవ్వచ్చు, బట్ ఇదే నిజం ఫ్రెండ్స్. చాలామంది లైఫ్ ఇలాగే ఉంటుంది. నెలాఖరు వచ్చేసరికి అసలు తినడానికి ఇంట్లో ఏమీ ఉండదు. కానీ చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే, వీళ్ళకేంలే రోజు ఉద్యోగాలు చేస్తున్నారు, డబ్బులు బాగా వస్తుంది అంటే కష్టపడంది ఏది రాదు.
కొంతమంది ఏదైనా ప్రాక్టికల్గా మాట్లాడితే చాలామందికి నచ్చదు ఫ్రెండ్స్. నేను ఉన్నది మాట్లాడుతున్నాను, నేను సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నది మాట్లాడుతున్నాను. ఎవరికైనా హర్టింగ్ అనిపిస్తే క్షమించండి. కానీ ప్రతి ఎంప్లాయ్ పరిస్థితి అంటే ప్రైవేట్ ఎంప్లాయ్ పరిస్థితి ఇలాగే ఉంటుంది ఆల్మోస్ట్. కాకపోతే ఇంత జాబ్ చేస్తూ దిగజారిపోయి ఉండడం అంటే బయట పడలేరు చాలా వరకు. కొంచెం అంటే అలా మెయింటైన్ చేస్తారు. అంటే వీడు పర్లేదు బాగానే ఉన్నాడు అన్నట్టు మెయింటైన్ చేస్తారు తప్ప ఏమీ ఉండదు, అంతా డొల్ల అంటారు కదా. సో అదే పరిస్థితి. గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ అని ఎందుకు అంటున్నారంటే, సో దాంట్లో ఎవడు మనల్ని తీసేసే ఆప్షన్ ఉండదు, మనం ఏదైనా తప్పు చేస్తే తప్ప. బట్ ఇందులో ఏంటంటే మనం చేయకపోయినా మన మీద కల్పించి అన్నీ మనల్ని తీసేస్తారు. అది పరిస్థితి. ప్రస్తుతానికైతే మా ఆయన జాబ్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు, మేమైతే సేఫ్ అనే అనుకోవాలి. ఎందుకంటే మాకు వేరే ఆప్షన్ ఏది లేదు ఫ్రెండ్స్, మమ్మల్ని చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. లడ్డు ఇప్పుడు మేము మా ఆయన జాబ్ మానేశాడంటే లడ్డుకి ఏమన్నా వచ్చినా కూడా ఇదో ఈ రూపాయి తీసుకో, వాడికి వెళ్ళి చూపించు అనేవాళ్ళు కూడా ఎవరు లేరు. సో అందుకని చెప్పి పాపం ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని నిందలు వచ్చినా తను జాబ్ అనేది చేస్తున్నాడు, కంటిన్యూ అవుతున్నాడు. సో నేను మాట్లాడిన మాటల్లో మీకు ఏదైనా తప్పు అనిపిస్తే క్షమించండి ఫ్రెండ్స్. బట్ ఇది మా పెయిన్ అనమాట. సో మాదే కాదు, ప్రతి ప్రైవేట్ ఎంప్లాయీ పెయిన్. సో ఇది వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మేము రోజు నైట్ బయటే పడుకుంటాము, ఎందుకంటే ఎండల కాలం కదా, బయట అయితే చల్లగా ఉంటుంది. మీలో ఎంతమంది ఇలా బయట ఆరు బయట పడుకుంటున్నారు లేదా మిద్దెల పైన పడుకుంటున్నారు అన్నది నాకు కామెంట్ చేయండి, ఓకేనా? పుడితే మధ్య తరగతి వాడిలాగా మాత్రం అస్సలు పుట్టొద్దు. పుడితే అతి బీదరి అంటే పేదవాడిగానైనా పుట్టాలి, లేదా బాగా డబ్బున్నోళ్ళలాగా పుట్టాలి. అంతేకాని అటు ఇటు కానీ మధ్యతరగతి వాళ్ళలా పుడితే అలా అని బతకలేము, ఇలా అని చావలేము. సో అలా ఉంటుంది. లైఫ్ లాంగ్ మనము అడ్జస్ట్ అవుతూనే బ్రతకాలి. సో ఎంత సంపాదించాలనుకున్నా ఎంత కష్టపడినా ఒక్క రూపాయి కూడా మిగలదు ఫ్రెండ్స్. అదే మన మధ్యతరగతి వాళ్ళ లైఫ్. సో ఏం చేస్తాం, ఇంకా అంతే, ఈ జీవితం మారదు, మన రాతలు కూడా మారవు. సో ఇదే లైఫ్ అనుకొని వదిలేయాలి. ఇక్కడ బయట వాళ్ళది ఒక లొల్లి అంటే మన వాళ్ళే ఉంటారు కదా, సో వాళ్ళది ఇంకా లొల్లి ఎక్కువ. ఏంటంటే వీడు సంపాదిస్తున్నాడు, వీడేదో బాగుపడిపోతున్నాడని వీళ్ళ కుళ్ళు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పక్కన వాళ్ళకంటే వీళ్ళది ఎక్కువగా ఉంటుంది. సో కొంతమందికి హర్టింగ్ అనిపించచ్చు నేను ఈ మాటలు మాట్లాడుతున్నందుకు. సో అయినా కూడా ఇదే నిజం. చాలామంది మేబీ ఇది కనెక్ట్ అవుతారు, ఎందుకంటే చాలామంది లైఫ్లో పక్కనోడి కంటే అయిన వాడు చేసిన మోసమే చాలా ఎక్కువ ఉంటుంది. సో ఓకేనా, ఇక్కడ చూడండి, దొంతరకి ఒక కట్టెలేక ఇలా పక్కన స్తంభాన్ని కట్టుకుంటున్నాం. ఎవరికైనా హర్టింగ్గా ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? బాయ్.